Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కంప్యూటర్ ఆపరేటర్ అండ్ అదర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా మెరిట్ బేసిస్ కింద సెలెక్షన్ చేసి మీకు జాబ్స్ ఇచ్చే విధంగా చాలా మంచి రిక్రూట్మెంట్ రిలీజ్ కావడం జరిగింది. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన complete details and application process ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి.
ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్లో అవుట్సోర్సింగ్ బేసిస్ కింద computer operator, junior assistant, personal assistant, system administrator, assistant librarian, class room attenders, housekeepers, driver, heavy vehicle drivers, ఆయా, lab attenders, library attenders, OT assistant, అలాగే ప్లంబర్ లాంటి చాలా రకాల వేకెన్సీస్తో 94 పోస్టులతో అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో మనకి చాలా వరకు పోస్టులు అవుట్సోర్సింగ్ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. మరికొన్ని పోస్టుల్ని మనకి ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్ కింద భర్తీ చేయడం జరుగుతుంది. అండ్ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. సో ఈ పోస్టులన్నిటికీ కూడా 10th, inter, degree pass అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ చేసి మీకు జాబ్స్ అయితే ఇస్తారు. ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే లేదు. మినిమం 15,000 రూపాయల నుంచి మ్యాక్సిమం 32,600 రూపాయల వరకు శాలరీస్ అయితే ఉన్నాయి. సో మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఈ మంత్ 30th December లోపు మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. 21st December నుంచి 30th December మధ్య మీరు అప్లికేషన్స్ పెట్టుకుంటే మెరిట్ లిస్ట్ వచ్చేసి 18th జనవరిన పబ్లిష్ చేయడం జరుగుతుంది.
ఆ మెరిట్ లిస్ట్కి సంబంధించి అబ్జెక్షన్స్ పెట్టుకోవాలి అనుకుంటే 20th జనవరి వరకు టైం అయితే ఇస్తారు. ఇంకా ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి 24th జనవరిన ఫైనల్ మెరిట్ లిస్ట్ పెడతారు. ఇంకా సెలక్షన్ లిస్ట్ వచ్చేసి 29th జనవరిన పెడతారు. ఇంకా కౌన్సిలింగ్ అండ్ పోస్టింగ్ వచ్చేసి 6th ఫిబ్రవరిన మనకి పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పోస్టులకి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ 10th class pass అయినటువంటి వారికి, ఇంటర్, డిగ్రీ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అందరికీ కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మీకు చాలా మంచి ఆపర్చునిటీ కాబట్టి, ఎటువంటి ఎగ్జామినేషన్ కూడా లేదు కాబట్టి మీరు ఈ పోస్టులకి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా ఈ మంత్ 30th లోపు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి Government of Andhra Pradesh Health, Medical and Family Welfare Department నుంచి ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ బేసిస్ కింద ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో మీరు 21st December నుంచి 30th December మధ్యన మీరు అఫీషియల్ వెబ్సైట్లోనికి వెళ్ళి మీరు నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ఈ పోస్టులకి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో ఈ పోస్టులకి సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ లేదు, మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ అయితే చేస్తున్నారు. సో ఈ పోస్టులకి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 42 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. SC, ST, BC candidates and EWS క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఫీ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఎటువంటి ఫీ అయితే లేదు, వారికి ఎగ్జామ్షన్ అయితే ఇస్తున్నారు. ఇంకా మిగిలినటువంటి వారికి 300 రూపీస్ ఫీ అయితే ఉంది. టోటల్ 100 మార్క్స్కి సంబంధించిన సెలక్షన్ అయితే చేస్తారు. ఇందులో 75% ఆఫ్ మార్క్స్ మీ క్వాలిఫికేషన్ వచ్చినటువంటి హైయెస్ట్ మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తీస్తారు. ఇంకా మిగిలినటువంటి 10 మార్క్స్ వచ్చేసి మీరు కంప్లీట్ చేసినటువంటి క్వాలిఫికేషన్కి సంబంధించి ఎన్ని సంవత్సరాలు మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అన్ని సంవత్సరాలకి మీకు సంవత్సరానికి ఒక మార్క్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ట్రైబల్ ఏరియాస్లో, రూరల్ అండ్ అర్బన్ ఏరియాస్లో పనిచేసినటువంటి క్యాండిడేట్స్కి వెయిటేజ్ అయితే ఇస్తారు. సో ఈ విధంగా మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ ఉంటుంది తప్ప ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. కాబట్టి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఈ మంత్ 30th లోపు అప్లికేషన్ సబ్మిట్ చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.